Hello friends, welcome back to another video. Friends, ఈ వీడియోలో నేను మీషోలో కొన్ని బ్యాగ్స్ తీసుకున్నాను. అంటే మా పెద్దమ్మాయికి చిన్న అమ్మాయికి తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి ఆ రివ్యూ అనేది సో మనకైతే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. ఈ 2 మంత్స్ మనకి పిల్లలతో విసిగిపోయామనుకోండి. సో అందుకోసమే ఇంకా పిల్లలకి పాత బ్యాగ్ ఇలా అన్నీ కొత్త కొత్తగా స్కూల్ బ్యాగ్, లంచ్ బ్యాగ్ మొత్తం కొత్తగా పెట్టి పంపించామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో పాత బ్యాగ్ కూడా పోయింది మా అమ్మాయిది, అందుకు కొత్త బ్యాగ్ చూద్దామని ట్రై చేసినాను. సో ఇదైతే మీషోలో ఆర్డర్ పెట్టినాను. 287 అయితే పడింది. బ్యాగ్ అయితే బాగానే ఉంది, కానీ చిన్న సైజు. అండ్ దీనికి వచ్చేసి 3 జిబ్బులు వచ్చినాయి. 3 జిబ్బులలో మనకి ఫస్ట్ జిబ్బులో మాత్రం లోపల క్లాత్ అయితే అంత ఏం బాగాలేదు, అంటే అది పోతుంది అనమాట. ఒక 2 మంత్స్ అంటే పిల్లలు పెన్సిల్ ఇట్లా ఇట్లా అంటుంటారు కదా, అందుకు అవి అయితే ఉండదు, పైన జిబ్బు అయితే ఉండదు, పోతుంది. లోపల రిమైనింగ్ 2 జిప్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేనైతే దీనికైతే 8 మార్క్స్ ఇస్తాను. అండ్ సెకండ్ బ్యాగ్ వచ్చేసి చిన్న అమ్మాయికి నర్సరీ. సో ఇదైతే 177 అయితే పడింది. బాగుంది బ్యాగ్, క్వాలిటీ మొత్తం బాగుంది. పైన అది యూనికార్న్ ఉంది కదా, అదైతే మనకి పెయింట్ అనమాట. పక్కన వాటర్ బాటిల్కి వచ్చేది కూడా అంత ఏం బాగాలేదు. సో ఓవరాల్గా బ్యాగ్ అయితే బాగుంది. జిబ్బు కూడా కొంచెం స్మూత్గానే ఉంది, అంటే మనకి తొందరనే పోతుంది, పర్వాలేదు. జిబ్బు పోతే మనము చేపించుకోవచ్చు, వేయించుకోవచ్చు. తర్వాత నేనైతే దీనికి 9 మార్క్స్ ఇస్తాను అవుట్ ఆఫ్ 10కి. సో నెక్స్ట్ వచ్చేసి లంచ్ బ్యాగ్స్ అయితే బుక్ చేసినాను. నేను బుక్ చేసినప్పుడు 280 పడినాయి 2 కాంబోస్. సో ఇప్పుడైతే 315 అయితే ఉంది. నేను డిస్కౌంట్ ఉన్నప్పుడు, సేల్ ఉన్నప్పుడు తీసుకున్నాను. సో ఈ బ్యాగ్స్ అయితే చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. 2 బ్యాగులు 2 కాంబోస్ అంటే 1+1. సో జిబ్బు కూడా బాగుంది. ఈ ముందర ఉంది కదా వాటర్ బాటిల్కి పట్టుకోవడానికి కూడా బాగుంది. ఈ ముందర ఈ బొమ్మలు వచ్చేసి పైన ఒక స్టిక్కర్ లాగా వచ్చింది. సో అది పోతే పోవచ్చు. ఇంకా రెండో జిబ్బు వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది, దానికి పైన స్టిక్కర్ లాగా వచ్చింది. ఇది మొత్తం పెయింటింగ్ లాగా వచ్చింది అనమాట. సో ఇది దీనికి పైన కవర్ లాగా వచ్చింది, ఇది మొత్తం బ్యాగ్కే పెయింటింగ్ లాగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. నేనైతే దీనికి 10/10 ఇస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching. Bye.